హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో jantikalu చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోకైతే ముందుగా వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సింపుల్ వేలో ఏమీ వేయనట్లుగా చాలా ఈజీగా కొత్తగా పెళ్ళైన వారైనా సరే చేతులు కాల్చుకున్నట్లుగా ఆయిల్లో మనమైతే jantikalu వేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఆయిల్ చిట్లనట్లుగా చిన్న చిన్న టిప్స్తో మనం ఎలా jantikalu చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియో చూసే ముందు వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకో నలుగురికైతే చేరువవుతాయి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, కనీసం రెండు కిలోల వరకు అయితే ఉంటుంది. బియ్యం పిండి నేను తీసుకున్న బియ్యం పిండి అయితే రెండు కిలోల వరకు అయితే ఉంటుంది. ఈ డబ్బాతో అయితే ఒక డబ్బా కానివ్వండి, ఒక కప్పు కానివ్వండి, ఒక గ్లాస్ కానివ్వండి తీసుకోండి. మీరైతే ఏదైనా సరే ఒక డబ్బా బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. అలానే ఏదైతే ఒక డబ్బా తీసుకున్నారో అదే డబ్బాకు పావుల భాగం వరకు శనగపిండిని అయితే వేసుకోవాలి. చూడండి, పావుల భాగం వరకు శనగపిండిని వేసుకోండి. అర్థమైంది కదండి. మొత్తం ఒక డబ్బా బియ్యపిండి, అదే డబ్బాలో అరకప్పు కంటే తక్కువగా శనగపిండిని అయితే యూజ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండి అలాగే శనగపిండి సరైన క్వాంటిటీతో తీసుకున్నట్లయితే మనకు jantikalu అయితే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా చాలా రుచిగా లోపల గుల్లగా బయట సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇదే క్వాంటిటీలో మీరు కప్తో అయినా సరే గ్లాస్తో అయినా సరే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి, సాల్ట్ తీసుకోవాలి. ఇలా సాల్ట్ తీసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలానే మీ టేస్ట్కి తగ్గట్లు కారాన్ని అయితే వేసుకోవాలి. ఇందులో వాము, జీలకర్ర అటువంటివి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. jantikalu మంచి కలర్ అయితే వస్తాయండి ఇలా వేసుకోవడం వల్ల. చూడండి, ఇలా చక్కగా వేడి నీళ్ళ వేడి వేడి గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని అయితే తీసుకొని ఈ పిండిలో అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఈ గ్లాస్తో అయితే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ తక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే నెయ్యి లేదా బటర్ ఉన్నట్లయితే వేసేసుకోవచ్చు. ఏది లేనట్లయితే ఇలా నాలాగా ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ చేసుకొని పిండి అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనం వేసిన కారం, ఉప్పు, పసుపు అన్నీ ఆయిల్ అలానే అన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి ముందుగా.
ఇలా కలుపుకున్న తర్వాత మనం నేనైతే ముందుగా నీళ్ళను కూడా వేడి చేసుకున్నానండి. నీళ్ళు ఏమీ ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ నీళ్ళను ఎక్కువగా వేడి చేసుకోకూడదు. గోరువెచ్చగా ఉన్నట్లయితే నీళ్ళైతే పర్ఫెక్ట్గా అయితే కాగిపోయినట్లు. ఎక్కువ అయితే నీళ్ళను వేడి చేసుకోవద్దండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని అయితే వేసుకుంటూ అచ్చం మన రోటీ పిండి ఎలా అయితే మనం తడుపుకుంటామో అదే విధంగా అయితే తడుపుకోవాలండి. ఎక్కువ గట్టిగా ఉన్నట్లయితే పిండి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. అలా అని లూజ్గా ఉన్నట్లయితే ఆయిల్లో క్రిస్పీగా అయితే ఉండవండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం పిండిని అయితే రోటీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోనట్లుగా మనమైతే మూతను కవర్ చేస్తూ పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం జంతికల గొట్టాన్ని అయితే తీసుకోవాలి. మీకు నచ్చిన ప్లేట్ని అయితే మీరు వేసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్న jantikalu చేసుకోవాలని చెప్పేసి చిన్న రంధ్రాలు ఉన్న బిళ్ళనైతే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండినైతే మిషన్లో అయితే స్టఫ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా స్టఫ్ చేసుకొని మిషన్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిండిని వేసుకొని మిషన్ని సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక జాలగంట కానివ్వండి, ఇలా చిల్లుల గరిటె కానివ్వండి ఉంటుంది కదండి మన దగ్గర అయితే, దానిపైన అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే జంతికనైతే చాలా ఈజీగా అయితే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకైతే చేతికి ఆయిల్ చిట్లే పని అయితే ఉండదండి. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు ఆయిల్లో అయితే. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. చిన్నగా ఒక చిన్న బౌల్ అయితే ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గెంట పైన వేసుకున్న జంతికనైతే ఆయిల్లోకి వదిలేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. గెరిటను ఆయిల్లో వే పెట్టామనుకోండి అదే ఈజీగా అయితే పడిపోతుంది. చాలా సింపుల్గా అయితే పడిపోతుందండి. మీకు ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు. చూడండి, ఆయిల్లో మనం వీటిని జంతికలను ఈ బుడగలు ఆగే వరకు అయితే వేయించుకోవాలి. ఈ బుడగలు ఆగి ఆగాయనుకోండి మనకు jantikalu పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినట్లు. అంతేనండి. ఆయిల్లో వేసిన తర్వాత బుడగలు అయితే ఆగిపోయాయి అనుకోండి మనకు పర్ఫెక్ట్గా అయితే jantikalu అయితే వేగిపోయినట్లు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదే విధంగా మనము అన్ని జంతికలను కూడా ఇలా గెరిటె పైన వేసేసుకొని ఆయిల్లో వదిలా వదిలామనుకోండి చాలా పర్ఫెక్ట్గా అయితే jantikalu అయితే వేగిపోతాయండి. చూడండి, మిగతా ప్రాసెస్ కూడా ఇదే విధంగా అయితే నేను చేసుకున్నాను. చూడండి, ఆయిల్లోకి ఆ విధంగా అన్నామనుకోండి చాలా పర్ఫెక్ట్గా అయితే ఆయిల్లో పడిపోతాయి. అలాగే ఆయిల్ కూడా చేతులకు కాలినట్లుగా చాలా ఈజీగా అయితే ఈ ప్రాసెస్లో చేసి చూడండి. టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని కొత్త కొత్త టిప్స్తో మరిన్ని వంటకాలతో మేము ముందు ఇదే విధంగా అన్ని జంతికలను అయితే నేను చేసేసుకున్నానండి. ఇలా డబ్బాలో ఉంచినట్లయితే మనకు మూడు నాలుగు నెలలు అయితే స్టోర్ ఉంటాయండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో రుచికరమైన jantikalu అయితే రెడీ అయిపోయాయండి. పిల్లలకి ఎంతగానో నచ్చే స్నాక్స్ రెసిపీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.